Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి రెసిపీ, ఈజీ పీజీ రెసిపీ అనుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఒక మంచి కర్రీ అయితే చూపిస్తాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోతే ఏముంటుందండి, మీరు చేసే ఆ సబ్స్క్రిప్షను, ఆ లైక్, సపోర్టు నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ తీయడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మన ఛానల్ని, నన్ను, మన వంటల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెండకాయ గురించి తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిది. తినడం వల్ల బుర్ర పెరుగుతుంది, లెక్కలు బాగా వస్తాయి. చిన్నప్పుడైతే పచ్చివే తినేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎంత తిన్నా ఆ రుచి అయితే రావట్లేదు. సర్లే, ఎప్పుడు బెండకాయలు తెచ్చినా ఫ్రై అయిపోతుంది, వేపుళ్ళు అయిపోతున్నాయి, పులుసులు ఎలాగో తినరు. ఈసారి అయితే బెండకాయ టమోటా ఇగురు చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది. ఇది కొత్త వంట ఏం కాదు, మా ఇంట్లో వాళ్ళ దగ్గర నేర్చుకున్నదే. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ముందైతే బెండకాయలు కడిగి తుడిచి శుభ్రంగా సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద బాండలు పెట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసి ఆ నూనెలో బెండకాయల్ని డెబ్బై శాతం వేయించి పక్కన తీసేసేయండి. అదే బాండిల్లో ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని అర స్పూను తిరగమాత గింజలు, అర స్పూను జీలకర్ర వేయండి. జీలకర్ర వేయడం వల్ల చాలా తొందరగా డైజెస్ట్ అవుతుంది, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. సరే, ఈ రెండు చిటపటలాడిన వెంటనే పెద్ద సైజు ఎర్రగడ్డని సన్నం తరుగు వేసుకోండి. ఇంకా టమోటాలు ఎక్కువే వేసుకోండి, సవబడిపోతుందేమో, రుచి ఉండదేమో, ఇలాంటివి ఏం అవసరం లేదండి. మూడు పెద్ద సైజు టమోటాలు సన్నగా తరిగి వేసుకోండి, బాగా వేపుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ బెండకాయ ఇగురులో మనం కొంచెం కూడా నీళ్ళు వేయం కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు వేస్తే ఏంటంటే తేగుడు తేగుడుగా జిగురు జిగురుగా వస్తుందన్నమాట. సో ఐదు రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని ఈ విధంగా వీడియోలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా ఎర్రగా వేయించుకోండి టమోటా, ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పుడు బెండకాయలు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, నేనైతే రుచికి సరిపడా కారం వేస్తున్నాను. నేను వేసిన కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒకటిన్నర స్పూన్ వరకు కారము, ముప్పావు స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని, ఉప్పు గిప్పు ఏమైనా తక్కువైతే వేసుకోండి. ఉప్పు కూడా అర స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఇవంతా వేసుకొని బాగా కలిపేయండి. అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి పది నిమిషాలు లో ఫ్లేమ్లో వదిలేసేయండి మూత పెట్టి. మన కర్రీ అనేది చాలా బాగా రెడీ అవుతుంది. రసము, పప్పు వీటిల్లో తినాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయండి. నిజంగా అండి చాలా బాగుంటుంది. మెయిన్గా చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ అద్దరిపోయే కర్రీ అండి. మరి నచ్చితే మీరు కొట్టే లైక్, చేసే సబ్స్క్రైబు నాకు చాలా హెల్ప్ అవుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి నన్ను, మన ఛానల్ని. చాలా అంటే చాలా కమ్మటి రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో. మీకు ఫ్రీ దొరికినప్పుడు ఖచ్చితంగా వారానికి ఒక్కటన్నా చూడండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఏమైనా రెసిపీ కావాలన్నా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్ వేలో చూపిస్తాను. మన ఛానల్లో నెల్లూరు చేపల పులుసు వీడియో కూడా ఉంది. ఖాళీ ఉన్నప్పుడు ఒక లుక్ వేయండి. సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు, లైక్ కొట్టండి.